నమస్కారం అండి, నా పేరు పూసాల రజిత. నేను మెప్మా సెక్షన్లో టీఎల్ఎఫ్ఆర్పిగా అప్లికేషన్ పెట్టుకున్నాను గత సంవత్సరము. అప్పటి నుండి నేను ఇప్పటి వరకు 7 మంత్స్ వరకు వర్క్ చేశాను నేను అందులో. కాకపోతే మా పాత సిఓ మేడం గారు ఉండే, ప్రియదర్శిని మేడం అనేసి, తను నా తీర్మానము అదంతా కాపీస్ అంతా రెడీ చేసేసి ఒక కలెక్టర్ ఆఫీస్కి పంపించాల్సి ఉండే. దానిని ఇప్పుడు ఆమె వచ్చేసి తీర్మానం అదంతా వేయించిన తర్వాత ఆమె వేరే దగ్గరికి ట్రాన్స్ఫర్ అయిపోయింది.
మంథని మెప్మా ఆఫీసులో విధులు నిర్వహిస్తున్నటువంటి పూసాల రజిత గత 5 సంవత్సరాలుగా దీనిలో సేవలు అందిస్తుంది. ఈరోజు మున్సిపల్ సంబంధించిన మెప్మా సిఓ గారు అక్రమంగా ఎలాంటి ఆధారాలు లేకుండా, ఎలాంటి సమాచారం లేకుండా పూసాల రజితను తొలగిస్తామని చెప్పడం చాలా అన్యాయం. ఈరోజు పూసాల రజిత గారు తమ జరిగిన అన్యాయం పట్ల న్యాయం చేయాలని, తనను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, ఎవరైతే ఇతరులను ఎంపిక చేస్తారో ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి ఈరోజు మున్సిపల్ కార్యాలయం ముందు బటాయించి మహిళలతో నిరసన చేయడం జరుగుతుంది. ఈ యొక్క నిరసన కార్యక్రమానికి సిఐటియు సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. పూసాల రజిత గత 5 సంవత్సరాలుగా కొన్ని సంవత్సరాలు ఎలాంటి వేతనం తీసుకోకుండా నిస్వార్థంగా ఈలో మెప్మాలో సేవలు అందించింది. ఈ రోజు కాకుండా రేపన్నా తనకు ఉద్యోగం వచ్చి ఎంతో కొంత వేతనం అంతా అని చెప్పి ఆశపడి ఇన్ని రోజులు పనిచేసింది. కానీ ఇప్పుడు మెప్మా సిఓ అక్రమంగా ఎలాంటి సమాచారం ఏమి ఇవ్వకుండా ఈమెను తీసేసి రోడ్డున పడేయడం అనేది చాలా అన్యాయం. ఇది సరైన విధానం కాదు. ఇప్పుడు కొత్తలను తీసుకుంటా అని చెప్పడం అనేది చాలా అన్యాయం. ఆమె జరిగిన అన్యాయం పట్ల సిఐటియు తీవ్రంగా ఖండిస్తుంది. వెంటనే దీన్ని ఈ యొక్క ఎవరైతే తీసుకుంటారో ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకొని ఈమెకు జరిగిన అన్యాయం పట్ల మెప్మా సిఓ కానీ ఇతర సిబ్బంది కానీ పై అధికారులు స్పందించి ఈమెకు జరిగిన అన్యాయం పట్ల స్పందించి వెంటనే పూసాల రజితను వెంటనే విధిలోకి తీసుకోవాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఆమెకు న్యాయం జరిగే వరకు జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమ బాట చేపడతామని, ఆమె పక్షాన నిలబడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.